ఉన్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి తెలంగాణ పునర్నిర్మాణంలో కూడా మనం ఉన్నాం. ఆ రేవంత్ రెడ్డి గారు ఎండ్లో కూడా లేరు. పునర్నిర్మాణం జరిగేటటువంటి దశలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర చేసిండ్రు. ఉద్యమం జరుగుతున్నటువంటి దశలో ఉద్యమకారుల మీద గన్ను ఎక్కుపెట్టినటువంటి వ్యక్తి ఎక్కడా లేడు కాబట్టి ఎక్కడనో ఒక దగ్గర మరి నా పేరు నమోదు చేసుకోవాలని చేస్తున్నటువంటి వెకిలి ప్రయత్నంగా దీన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అయినా ఎత్తి చూపించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టే ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నాం. మరి అద్భుతమైనటువంటి సూచనలు మన వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సూచనలన్నింటినీ కూడా మరి మనం దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకు విన్నటువంటి సూచనలో మరి ఒక తీర్మానం రూపంలో కూడా దీన్ని ప్రవేశపెట్టుకుందాం. ఇప్పుడు దాన్ని నేను చెప్తాను. చెప్పిన తర్వాత మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, మనం మాట్లాడడానికి వచ్చిన యువమిత్రులందరూ కూడా మాట్లాడాలి. మొదటిది మన పెద్దలందరూ చెప్పింది, ఉద్యమంలో ఉద్భవించినటువంటి తెలంగాణ తల్లి చిత్రపటాలను విగ్రహ మూలాల్లోనే, ఆ విగ్రహం రూపంలోనే మనం పూజిస్తాం, ఆరాధిస్తాం. ఆ ఉద్యమంలో వచ్చినటువంటి ఆ తెలంగాణ తల్లిని అన్నటువంటిది మొదటి అంశంగా తీర్మానాల్లో చేరుస్తూ ఉన్నాం. ఒక చేతిలో జొన్నకర్ర, మరొక చేతిలో బతుకమ్మ ధరించిన telangana thalli వైభవంపై పద్యాలు, కవితలు రచించి పుస్తకాలుగా వెలువరిస్తామని మరొక తీర్మానం చేసుకోవడం జరుగుతూ ఉంది. పిల్లలు వాడేటటువంటి నోట్బుక్లు మొదలుకొని రైటింగ్ ప్యాడ్స్ వరకు అన్నిటి మీద తెలంగాణ తల్లిని ముద్రించి మన పిల్లలందరికీ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేద్దాం. తెలంగాణ తల్లికి ఆరాధనతో కార్యక్రమాలు ప్రారంభించేటటువంటి సాంప్రదాయాన్ని ఇక ముందు కూడా కొనసాగించాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. అట్లానే telangana thalli విగ్రహ ప్రతిష్టాపనలు కూడా అన్ని గ్రామాల్లో అన్ని చోట్ల కొనసాగిస్తాం. అదేవిధంగా బతుకమ్మ కేవలం అగ్రవర్ణ పండగ అన్నటువంటి వాక్యాల్ని ఉపసంహరించుకొని తెలంగాణ జాతికి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి రూపాన్ని మరి కాంగ్రెస్ మాతగా నామకరణ చేద్దామని తీర్మానంలో మీ అందరి మద్దతు కూడా ప్రకటించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. ఆమె కాంగ్రెస్ తల్లి, మనది నిజమైన ఉద్యమ telangana thalli అనేటటువంటి అంశాన్ని మళ్ళొకసారి అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.